అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై దేవునికి ప్రార్థించినట్లయితే ఆ పనిలోనికి దేవుడు ప్రవేశిస్తాడు. ప్రార్థన చేసేటప్పుడు కూడా మొదలుపెట్టేది మనమే. మొదలుపెట్టినప్పుడు దేవుణ్ణి కానీ మనం ఆశ్రయించినట్లయితే, ప్రార్థనలో దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే కొంత ప్రార్థన నడిచిన తర్వాత ఇక దేవుని ఆత్మ ఎంటర్ అవుతాడు. ఇక తర్వాత నడిపింపంతా ఆయన తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం. దానికి ముందు మనకేం చెప్తాడంటే దేవుడు నువ్వు మొదలుపెట్టు అంటాడు. అది భక్తి జీవితమైనా భౌతిక జీవితమైనా నువ్వే ముందు అడుగేయాలి, నువ్వే మొదలు పెట్టాలి. ఇప్పుడు వెతకుడి మీకు దొరుకును అంటే ముందు వెతకటం అనేది ఎవరు చేయాలి? భక్తుడు చేయాలి. తర్వాత దేవుడు దొరుకుతాడు. రెండు వేల రెండులో నేను వెతికా, నాకు దొరికాడు. దొరికాడు కదా, ఇక ఆయన తలుపు తట్టా, తలుపు తీశాడు. తీశాడు కదా, ఇక అప్పటి నుంచి అడగటం మొదలుపెట్టా, ఆయన ఇవ్వటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం.